మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
గ్రామాభివృద్ధి సాధ్యమవ్వాలంటే పంచాయతీ కార్యదర్శులు మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ స్పష్టం చేశారు. కొత్తపట్నం మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది పనితీరుపై అనేక ఫిర్యాదులు తమ దృష్టికి వచ్చినట్టు తెలిపారు. కార్యదర్శులు కేవలం పనులు చేయడం మాత్రమే కాకుండా సిబ్బందితో కూడా పని చేయించాలన్నారు. ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు కావస్తున్నందున త్వరలోనే ప్రజల్లోకి వెళ్లి సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటామని తెలిపారు. రోజుకు ఐదు గంటలు గ్రామంలో పర్యటిస్తేనే స్థానిక సమస్యలన్నీ అవగాహన అవుతాయని సూచించారు. పారిశుధ్యం, విద్యుత్తు, నీటి వసతి, వీధి దీపాలు వంటి అంశాలను పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని తెలిపారు. గ్రామ అభివృద్ధి పనుల ప్రస్తావన చేస్తూ మండల కార్యాలయం నుండి బస్టాండ్ వరకు నాలుగు కోట్లతో డబుల్ రోడ్ నిర్మాణం మంజూరు చేసినట్టు తెలిపారు. మోటుమాల ఊరు వెలుపల నుండి గ్రామం వరకు దాదాపు పదిహేను వందల మీటర్ల సిమెంట్ రోడ్డుకు ఆమోదం ఇచ్చినట్లు వెల్లడించారు. మత్స్యకార భరోసా క్రింద మూడు వందల డెబ్బై ఒక్క మందికి లబ్ధి చేకూరిందని, ఈ ప్రక్రియ సమర్థవంతంగా అమలు చేయాలని సూచించారు. జగనన్న కాలనీలో నివాస స్థలాలను కట్టుకోకుండా ఉన్నవారి పట్టాలు రద్దు చేసి నిజమైన అర్హులకు ఇవ్వాలని, అవసరమైన వారి జాబితాను సిద్ధం చేయాలని అధికారులను అధికారులను ఆదేశించారు. పర్యాటక రంగంగా పల్లెపాలెన్ని తీర్చిదిద్దేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో మండల పరిషత్ అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, ఎంపీడీఓ శేషుబాబు, తహసీల్దార్ కె శాంతి, అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
కానీ పై చెరువు వాళ్ళు హార్వెస్ట్ చేసేటప్పుడు కింద వాళ్ళందరికీ కూడా మీరు ఇంటిమేట్ చేస్తున్నారా? పైన వాళ్ళు ప్రాబ్లం అయిపోయింది వదిలేరు, ప్రాబ్లం అయినప్పుడు అదే వాటర్ కింద వాళ్ళు తీసుకుంటే అది కూడా ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం అయినప్పుడు మీరు కింద వాళ్ళకన్నా కనీసం చెప్తున్నారా? మీరు చేసే సరే ఇవన్నీ పెడుతున్నారు, ఓకే, కింద వాళ్ళకన్నా ఇంటిమేట్ చేసుకోవాలి కదా. అవన్నీ లేకుండా ఎంతో
తరపున పిహెచ్సి కింద మాకు ఎనిమిది సచివాలయాలు సబ్ సెంటర్స్ ఉన్నాయి సార్. సబ్ సెంటర్స్లో ప్లస్ పిహెచ్సిలో మేము ముఖ్యంగా ప్రొవైడ్ చేసే సర్వీసెస్ ఏంటి అంటే O P services, I P services provide చేస్తాం సార్. ఓపీ సర్వీసెస్లో ఏంటంటే వచ్చిన పేషెంట్స్కి మందులు ఇవ్వడం ఆ, తో పాటు ఇంకేదైనా నీడ్ ఉంటే చేస్తాము. ఐపీ సర్వీసెస్లో వచ్చేసరికి పేషెంట్ని అడ్మిట్ చేసుకొని ఇంజెక్షన్స్ లేదా ఐవీ ఫ్లూయిడ్స్ ఏమైనా కావాలంటే ఫ్లూయిడ్స్ పెట్టడం, డ్రెస్సింగ్స్, ఇవన్నీ ఐపీ సర్వీసెస్ కింద ప్రొవైడ్ చేస్తాం సార్. దీంతో పాటుగా మెటర్నల్ సర్వీసెస్ ముఖ్యంగా ప్రొవైడ్ చేసే సర్వీసెస్లో మోస్ట్ ఇంపార్టెంట్ సర్వీస్ సార్.
Total population sir మనకి almost twenty four thousand population sir ఇక్కడ సార్.
పాపులేషన్ కాదమ్మా, ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
దాంట్లో
అక్కడ లోకల్ సచివాలయంలో మనిషి ఉన్నారు మీ వాళ్ళు, వాళ్ళు టచ్ చేస్తున్నారా?
ఉంది సార్.
మీకు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు లెక్క ఉందా మీ దగ్గర?
ఉంది ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు?
సార్ యాక్టివ్గా అయితే ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారు.
ఇప్పుడు మీకు ఇక్కడ ఒకటి కొత్తపట్నంలో ఒకటి ఉంది, ప్లస్ ఈతముక్కల దగ్గర ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. రెండు సెంటర్ల థియేటర్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ, ఆ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ కూడా, Vehicles ఉన్నాయా?
Yes sir, yes sir. Yes sir. ఉన్నాయి సార్. అంబులెన్స్ అయితే ఒకటే.
నుంచి మనకి ఎవ్రీ మంత్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు రెండు ప్రశ్నలు వేస్తారు. మీ ఇంటికి ప్రతిరోజు చెత్త సేకరణ జరుగుతుందా, తర్వాత రెండు రోజులకు ఒకసారి చెత్త సేకరణ సంబంధించిన రిక్షా మీకు వస్తున్నదా, దాంట్లో వస్తున్నది అంటే ఒకటి నొక్కమంటారు, రాలేదంటే రెండు నొక్కమంటారు. దీనికి సంబంధించిన ఫీడ్బ్యాక్ మనకు వచ్చిన ఆగస్టు వచ్చిన ఫీడ్బ్యాక్ మూడు విలేజెస్లో ఫస్ట్ మనకి ఎనభై రెండు పర్సెంట్తో అల్లూరు పంచాయతీ మొదటి స్థానంలో ఉంది. తర్వాత రంగాయపాలెం అరవై రెండు పర్సెంట్, తర్వాత గమళ్ళపాలెం ఫార్టీ పర్సెంట్. ఇంకా మిగతా రెండు విలేజెస్కి మనకి ఫీడ్బ్యాక్ రాలేదు. వీటికి సంబంధించి కూడా మనం ఎప్పటికప్పుడు పంచాయతీ కార్యదర్శి కూడా చెప్పేసి ఈ మీ మనకున్న పర్సంటేజ్ లేకుండా మన కూడా గౌరవ డిపో గారు వచ్చి ఆఫీస్కి వచ్చి వెళ్ళారు. ఈతముక్కల పంచాయతీకి మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చేసి ఎయిట్ థర్టీ వరకు విలేజ్ మొత్తం తిరిగి వెళ్ళారు. అప్పుడు కూడా చూపించాను డాక్టర్ గారు, డిపో గారికి ఒక రెండు ప్రాంతాల్లో చెత్త ఉందని గుర్తించిన దాంట్లో ఈ ట్రాక్టర్ ప్రాబ్లం ఉంది సార్, మూడు రిక్షాలతో మేము మొత్తం చేస్తా ఉన్నామని చెప్పాము. ఆ షెడ్ కూడా సార్ చూసి వెళ్ళారు. సమకృష్ణ తీసుకొస్తా ఉన్నాము. మన్నూరు గ్రామ పంచాయతీలో మనకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ట్రాక్టర్ కానీ ఆ ట్రైలర్ కానీ మనకు ఎక్కడ వినియోగంలో లేవు. వాటిని నిన్న
ట్యాంక్ ఎట్లా ఉంది, ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఉండాలి, drinking water source of water tank ఎక్కడి నుంచి రావాలి, ఇవన్నీ కూడా చెప్పాను. అవన్నీ కలిపి ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు వేసాము, అంతేనా?
అవును అవును సార్.
అంతా ఓవర్ హెడ్ ట్యాంక్స్ మండలం అంతా కూడా కలిపి.
అవును సార్.
ఇప్పుడు మనకి పాదర్తి ప్లస్ అల్లూరు రెండు ట్యాంక్స్ ఉన్నాయి కదా, పెద్ద ఈ చెరువులు.
సార్ అవును
ఆ చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ మనం అటు నుంచి తీసుకొస్తే ఆలూరు నుంచి ఇది పర్మనెంట్గా ఈ విలేజెస్ అన్నింటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందిగా.
అవును సార్. వా
దానికి చూడలేదా నువ్వు?
సార్ చూసాం సార్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ ల్యాండ్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కనుక ట్రాన్స్ఫర్ చేయించినట్లయితే ఆ చెరువుని దాంట్లో మనం ఫిఫ్టీ ఏకర్స్ అడుగున్నాం సార్. ఆ ఫిఫ్టీ ఏకర్స్
చెరువు కాదు, మనకి గుండ్లకమ్మ నుంచి రావాలి వాటరు. పాడు, అదేవిధంగా కొన్ని విలేజెస్, ఆరు విలేజెస్ కూడా అక్కడ చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి కావాలి. ఇప్పుడు మీకు ఎట్లా అక్కడి నుంచి తీసుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు వాటర్ గ్రిడ్ ద్వారా ఒంగోలు మనం త్రోవగుంట దగ్గర నుంచి కర్వత్ దగ్గర ఉలిచి దగ్గర కానీ ఒక ఓహెచ్పిఆర్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడి నుంచి మన అల్లూరు వైపుగా తీసుకొచ్చి
వస్తున్నాయి కదా, ఉడిచి దగ్గర ఎక్కడో మనం చూసుకొని దాని నుంచి మనకి అల్లూరు పాదర్తి పెట్టుకున్నామంటే మండలం కవర్ అవుతుంది. ఎస్సీ ఏం చేస్తున్నాడు, ఎస్సీకి చెప్పి ఒకసారి మీరు పోయి ఎక్కడి నుంచి మనకి దగ్గర షార్ట్ ఖర్చు, మనకు ఖర్చు ఎక్కువ తక్కువగా అందరికి ఉపయోగం ఎట్లా ఉంటుంది అనేది చూసుకోండి.
సరే
ఊరకనే గుండ్లకమ్మ నుంచి ఇక్కడికి కొత్తపట్నానికి పైపు లైన్ లాగుదాం, త్రావగుంట నుంచి లాగుదాం అనేది కరెక్ట్ కాదు. అది త్రావగుంట నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి లాగుతావు, ఎంత అవుతుంది అనుకుంటున్నావు, మీరు ఎట్లా చేస్తారు?
అట్లా ఈ ప్రపోజల్ కూడా ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్ళి తమరితో మాట్లాడతారు.
ఒకసారి తీసుకెళ్ళి నాకు అర్జెంటుగా ఇవ్వండి నాకు.
అట్లాగే సార్.
అదేవిధంగా సార్
పట్నం పెట్టాము. రాజుపాలెం కూడా వచ్చింది కదా.
విఆర్ కలిపి పెట్టారు సార్. రాజుపాలెం ఎయిట్ ల్యాక్స్ వస్తే టెండర్ పెట్టారు సార్. నో పెట్టారు.
నో బెటర్. ఎన్ని గంటలకు వెళ్తున్నారు? పైకి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారంటే సగం మంది అసలు ఎవరు ఉండట్లేదంట ఆఫీస్కి. మీరు కరెక్ట్గా ఉంటే మాకు గ్రీవెన్స్ తగ్గుతాయి. మీరు కరెక్ట్గా లేరు కాబట్టి వాళ్ళు కొట్టుకుంటా ఎక్కువ మంది ఒంగోలు వచ్చేది. వాళ్ళు వచ్చే వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాకుండా మళ్ళీ ఊళ్ళో ఇంకో పది మందిని వేసుకొని, ఆ మండల నాయకుల్ని వేసుకొని ఒక ట్రాక్టర్లో వచ్చినట్టు వస్తారు ఒక యాభై మంది. విలేజ్లో తిరుగుతూ ఉంటే ఆ గ్రీవెన్స్ అంతా మీ దగ్గరికి వస్తాయి. ఏ ఇబ్బందులు ఉన్నాయి ఏంటి, అక్కడ ప్రజల్లో ఏ సమస్యలు ఉన్నాయి అనేది కూడా. అది మీరు ఉండట్లా మీరు, అంతేగా. ఎవరు చెక్ చేసుకుంటున్నారా? అప్పుడు తీసింది ఇది, దీన్ని జీరో లెవెల్ చేయించావా?
స్తంభాలు వచ్చేసి మనకి ఎనిమిది వందల వరకు ఉన్నాయి సార్. ఎనిమిది వందల కరెంటు స్తంభాలకు గాను ఏడు వందల ఎనభై వరకు లైట్లు రన్నింగ్లో ఉన్నాయి సార్. ఇంకేదన్నా పది పదిహేను లైట్లు వచ్చేసి మనకి ఆ వైరింగ్ డిస్టర్బెన్స్ వల్ల అట్లా ఏ గారితో మాట్లాడి అవి కూడా క్లియర్ చేస్తాను సార్. ఇకపోతే మెయిన్ వాటర్ ఇష్యూ వస్తే మనకి గ్రౌ ఓవర్ హెడ్ పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేపిస్తున్నాను సార్.
అంటే ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది?
అట్లానే జిఎల్ఎస్ఆర్లకి కొంత ఒక ఆరు ట్యాంకులు ఓకే సార్, ఒక ట్యాంక్ని ఎక్స్టెండ్ చేయమని అడుగుతున్నారు, ఏడో ట్యాంక్ని సరిపోవట్లేదని. అది కూడా ఆర్డబ్ల్యూఎస్ఐ గారితో మాట్లాడాను. ఇంకొక ఏడు వారాలు ఎక్స్ట్రా చేసి కొత్తగా ఇంకో ట్యాంక్ కన్స్ట్రక్షన్.
ఇంటికి కుళాయిలు ఉన్నాయా మీ దాంట్లో?
సార్ ఇంటింటికి కొళాయి అంటే సార్ జలజీవన్ మిషన్ ద్వారా వేశారు సార్.
ఇంటింటికి కుళాయిలు
కానీ ట్యాంక్ ఓవర్ హెడ్ ట్యాంక్ ఓహెచ్ఎస్ ఒకటే కాబట్టి సార్ ఇంటింటికి కొళాయి ఇంకా రాను రాను అవ్వట్లేదు సార్.
అవ్వలేదా? ఏడైందా మొత్తం వస్తారు. ఆ రోజు కూర్చొని మనం ఎక్కడెక్కడ రెవెన్యూ సమస్యలు ఏమున్నాయో దాని ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. దానికి కాసేపు మనం కూడా స్పేర్ చేయాలి. ఒకరోజు మీది పెట్టుకుంటాం, ఒకరోజు ఒంగోలు మండలం మీది అయిపోయిన తర్వాత టౌన్కి వెళ్తాను. జనాల్లో ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే పదిహేను ఏళ్ళు అయింది. మనం ఏదో కూర్చొని మనం అవి శాంక్షన్ చేపిస్తా ఈ శాంక్షన్ చేపిస్తా టెండర్లు అవ్వకుండా అది వేసేవాడు రాకుండా లాస్ అవుతామని, ఇంకా కూడా నీళ్ళు ఇవ్వడానికి మంచినీళ్ళు ఇవ్వడానికి లేకపోవటం, ఇవన్నీ ఉన్నప్పుడు ఇబ్బందులు. వాళ్ళు వాళ్ళు ఒక నమ్మకం మీద ఈరోజు మనల్ని అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. దాన్ని మీరు అంతా కూడా సపోర్ట్ చేసుకొని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. నేను రాసుకున్నాను, పుస్తకం ఇంటికాడ ఉంది, నా జేబులో ఉంది, నా చూసుకోలేదు మంచిగా అని చెప్పేసి పెట్టాం. అది పరిపాలన ఉంది కానీ అది అయితే చాలా మనకు కూడా ఉండే వాతావరణం కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పెరుగుతుంది. ఎయిర్పోర్ట్ వచ్చిందని ఎంపీపీ చెప్పాలి ఏం జరిగిందని.
ఏదే కాదే, కంటి ముందు కనపడేది ఏమైనా జరిగిందా? మన సబ్స్టేషన్ నేను అప్పుడు శాంక్షన్ చేసింది ఐదేళ్ళు కడతానే ఉన్నారు. కాబట్టి ఏదైనా కూడా ఒక ఇంటెన్షన్ తోటి మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా కలిసి చేద్దాం.
హార్బర్ ఏమైందో చెప్పలా.
అదే కదా చెప్పాను, తీసుకోండి. అది
మీ దగ్గర ఉంది ఆల్రెడీ.
ఇంకా లేదు.
ఇంకో సమస్య, ఇంతవరకు కొత్తపట్నం మండలంలో మన పెద్ద గ్రామం
ఇంకోటి కూడా సచివాలయం వాళ్ళు కూడా వీళ్ళు ఉన్నారు కదా మన వాళ్ళు, హౌస్ సైట్స్ కూడా ఎంతమందికి మీ ఊళ్ళో కావాలనేది కూడా మీరు రిపోర్ట్ తయారు చేయండి.
పేద మరియు మధ్యతరగతి.